డిపార్ట్మెంట్కి సంబంధించి మాట్లాడదాం అనుకుంటున్నాను అధ్యక్ష. ఈ హోమ్ అనేది చాలా కీలకమైంది. రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ అంతర్గతంగా శాంతి భద్రతల సమస్య పైన వారు చాలా క్రియాశీల పాత్ర, నిర్మాణాత్మకమైన పాత్ర వహించి ప్రజల్లో మంచి పేరు సంపాదించుకోవాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కోరుకుంటాం మనం. మనం సినిమాలో చూస్తూ ఉంటాం అధ్యక్ష, ప్రజల్లో బాగా పేరు సంపాదించుకునేటువంటి హీరోయిక్ పర్సనాలిటీస్ ఉన్నటువంటి ఆఫీసర్లను చూస్తాం. political గా political లీడర్స్తోనో లేకపోతే మాఫియాలతోనో కొలైడ్ అయ్యి కొల్యూడ్ అయ్యి వేరే పద్ధతిలో ఉన్నటువంటి వాళ్ళని కూడా చూస్తాం అధ్యక్ష. ఇక్కడ మనం మన వ్యవస్థే, పోలీస్ వ్యవస్థే, ఇది బ్రిటిష్ వారు మనకు ప్రసాదించినటువంటి సిస్టమ్. ఐపీసీ పేరు మార్చొచ్చు, దానికి ఏదో మన సంస్కృత పదం సంస్కృత పదం హిందీ పదం కలిసి వచ్చేట్టుగా భారత న్యాయ సంహిత అని ఏదో అటువంటి పేర్లు పెట్టారు. కానీ లోతుల్లోకి వెళ్ళి సిస్టమ్ను మార్చలేదు అధ్యక్ష. ఈనాటికి కూడా పోలీస్ అంటే భయం లేకుండా నిర్భయంగా ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి లేదంటే ఆ పోలీస్ వ్యవస్థ ఫ్రెండ్లీ వ్యవస్థ కాదనేది నా అభిప్రాయం. ఓ సామాన్యుడు, పేదవాడు, ఒక దళితుడు, ఒక గిరిజనుడో లేకపోతే ఒక అనాథో, ఒక మహిళ వెళ్ళి ధైర్యంగా ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఎస్ఐ సమక్షంలో కూర్చుని నా బాధ ఇదేని చెప్పుకునే పరిస్థితి లేదు అధ్యక్ష. అది రావాలి, మారాలి. మారటానికి అవసరమైన తగు సంస్కరణలు ఏమిటో చేయవలసిన అవసరం మన హోమ్ డిపార్ట్మెంట్ మీద ఉందని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. మధ్యలో అసలు ఏమి ప్రయత్నాలు చేయలేదని కాదు, వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ చాలట్లేదు. ఆ ప్రయత్నాలు ప్రయత్నాల వరకే ఉంటున్నాయి. ఆచరణలోకి వచ్చేసరికి పోలీసింగ్ అనేది ఇది సామాన్యుడిది కాదు అనేది అర్థమైంది అధ్యక్ష. No common man feels that policing and police system will be helpful in his distress. వాళ్ళ బాధలో ఉన్నప్పుడు ఇది హెల్ప్ చేస్తుందని nobody will feel that, nobody will repose his faith in the system itself sir. ఇది దీనికి ఎట్లా మార్చాలో వాళ్ళు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా అంబేద్కర్ చెప్తాడు, a person whose mind is not free, though he may not be in chains, is a slave, not a free man. ఆయనకి సంఖ్యలు లేకపోయినా సరే ఎవరి మనసు అయితే స్వేచ్ఛగా ఉండదో అతను ఓ బానిస లాంటి వాడే, స్వేచ్ఛాజీవి కాదు అని అంబేద్కర్ చెప్తాడు అధ్యక్ష. Article nineteen oblique one of the Constitution guarantees fundamental right to freedom of speech and express to all the citizens. అంటే freedom of speech expression article nineteen ప్రసాదించింది అధ్యక్ష. అదేవిధంగా మావో జేటుంగ్ అంటాడు, సరే భావాలు వేరైనా సరే వెయ్యి భావాలు వికసించని అని మావో సేటుంగ్ అంటాడు. ఇవాళ భావాన్ని వ్యక్తం చేసే అవకాశం అదృష్టం లేదు అధ్యక్ష. ఫ్రీగా మాట్లాడేటువంటి అవకాశం అదృష్టం లేదు అధ్యక్ష. ఇది ఎలా జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో దాన్ని మళ్ళా ఆ ఆ స్థితికి మనం ఎప్పుడు తీసుకెళ్తామో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మహాత్మా గాంధీ చెప్తాడు, అర్ధరాత్రి ఆడపిల్ల ధైర్యంగా రోడ్డు పైన తిరిగిన రోజే నిజమైన స్వాతంత్రమని. అది లేదు అధ్యక్ష. అది నేరస్తుల వలన కానివ్వండి, నేరస్తుల్ని నియంత్రించవలసినటువంటి పోలీసు వైఫల్యం కానివ్వండి. I'm not confining to this government or to this police department. So I been referring since the inception of the police system itself. అందుకని దీన్ని ఎక్కడుందో దాన్ని ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. సో మనం ఒకసారి ప్రపంచంలో ఫ్రెండ్లీ పోలీస్ ఎక్కడెక్కడ ఉందని ఒకసారి ఆలోచన చేస్తే, నేను చదివిన దాని ప్రకారంగా స్కాండినేవియన్ కంట్రీస్, నిన్న ఎడ్యుకేషన్ కూడా అక్కడే అధ్యక్ష, Denmark, Netherland, Sweden, Iceland, New Zealand ఇటువంటి దేశాల్లో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుంది. అందులో మంచి ఏమైనా ఉంటే స్టడీ చేద్దాం. ఆ విధంగా ఫ్రెండ్లీ పోలీస్ ద్వారా ఈ వ్యవస్థలో పోలీస్ అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉండే విధంగా ప్రయత్నం చేయాలి అధ్యక్ష. ఇవాళ పోలీసు వ్యవస్థలో ఇంటర్నల్గా కూడా ఓ బానిసత్వం ఉంటుంది. ఆర్టిజన్లు అంటారు. కింద ఉన్నటువంటి పోలీసులు పెద్దవాళ్ళకు బానిసలా పనిచేయాలి, ఆ పెద్దవాళ్ళు ఆ పెద్దవాళ్ళకు బానిసలా పనిచేయాలి, ఆ పెద్దవాళ్ళు ఇంకెవరికో బానిసలుగా పనిచేయాలి. వాళ్ళందరూ కలిసి రాజకీయ నాయకులకి, మంత్రులకి, ముఖ్యమంత్రులకి వాళ్ళు డ్యూటీ డ్యూటీగా చేయట్లేదు అధ్యక్ష. ఇంకెక్కడో ఎక్కడో పనిచేసే పరిస్థితి వస్తూ ఉంది. దాన్ని ఆ సిస్టమ్ తీసేయాలి. ఆక్సిలరీ ప్రమోషన్స్ అంటారు. ఆక్సిలరీ ప్రమోషన్స్ అంటే ఏంటది అధ్యక్ష? అడ్డగోలుగా చంపటాన్ని ఆక్సిలరీ ప్రమోషన్స్ ఇస్తారా? ఎన్కౌంటర్ల పేరుతో అడ్డగోలుగా చంపితే ఆయన్ని నువ్వు హీరో అని చెప్పి ఆయనకి ఏకంగా ఐపీఎస్ కన్ఫర్ చేస్తారు, లేకపోతే ఇంకా ఇంకెక్కడో స్థాయి ఇస్తారు. అసలు ఇంకా పోలీసులు న్యాయబద్ధంగా పనిచేయాలనే ఆలోచన ఎలా వస్తుంది? ఎలా ప్రభుత్వం మెప్పు పొందాలి, ఏ విధంగా అడ్డగోలు పనులు చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది అధ్యక్ష. ఇవన్నీ ఆ సిస్టమ్ మారాలి. ఆ విధంగా మారని వ్యవస్థ ఉంటే అది చాలా ఇబ్బందిదాయకమైంది. దాన్ని మార్చడానికి ఏం చేస్తారో ఇది ఈ ఈ ఈ ఇవాళ జరిగేటువంటి డిస్కషన్స్ మరెన్నో జరగాలి. వ్యవస్థని మార్చడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా జైలులో ఉన్న